వేసవికాలం ఎండ తాపం నుంచి ఉపశమనం పొందాలంటే నీటి శాతం ఎక్కువ తీసుకోవాలని, అవసరమైతే తప్ప బయటకు ఎండకు తిరగవద్దని కొమరోలు మెడికల్ ఆఫీసర్ చైతన్య దీపక్ ప్రజలకు సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలులో ఎండ తీవ్రత గత రెండు రోజుల నుంచి పెరుగుతుంది. వేసవి పగటి ఉష్ణోగ్రతలు ముప్పై డిగ్రీల నుంచి నలభై డిగ్రీల వరకు కూడా ఉండడంతో ఎండ తీవ్రతకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఎండ తాపం నుంచి బయటకు తిరిగే వ్యక్తులు ఉపశమనం పొందాలంటే వారి శరీరంలో నీటి శాతం ఎక్కువ ఉండాలని, అందుకోసం పుచ్చకాయ, కొబ్బరి నీళ్లు, గ్లూకోజ్, పండ్లు, చల్లని పానీయాలు మరియు ఓఆర్ఎస్ తీసుకోవాలని కొమరోలు మెడికల్ ఆఫీసర్ చైతన్య దీపక్ ప్రజలకు సూచించారు. ఇక ప్రతి గ్రామంలో కూడా ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు అందుబాటులో ఉంటారని, ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వెంటనే వారికి తెలపాలని లేదా కొమరోలు ప్రభుత్వ వైద్యశాలకు రావాలని డాక్టర్ చైతన్య దీపక్ తెలిపారు. ఎండ వేడికి ఆరోగ్యం సరిగా లేని వారి కోసం వన్ నాట్ ఎయిట్ వాహనం కూడా గ్రామాలకు పంపడం జరుగుతుందని తెలిపారు. ఇక మండల ప్రజలందరూ కూడా ఎండ బారిన పడకుండా అవసరమైతేనే బయటకు వెళ్లాలని, అనవసరంగా తిరగవద్దని ఆయన సూచించారు.
ఈ ఎండాకాలంలో చాలామందికి పొద్దున పూట, మధ్యాహ్నం పూట ఎండలో తిరిగి చాలామంది డీహైడ్రేషన్తో వస్తున్నారు. డీహైడ్రేషన్తో రావడానికి కారణం ఏంటంటే సరైన నీరు తీసుకోకపోవడం వలన. హైడ్రేషన్ చేసుకోవాలి మన బాడీని. హైడ్రేషన్ అంటే నీరు ఉండే ఫ్రూట్స్ తీసుకోవడము, పుచ్చకాయలు, ఇలాంటి వాటర్ ఫ్రూట్స్, ఇప్పుడు ఉండే సీజనల్ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. దాంతోపాటు వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ తీసుకోవాలి. కొబ్బరి నీళ్ళు, చెరుకు రసాలు ఇలాంటివి. సో ముఖ్యంగా ఏంటంటే ఎండ పట్టున ఎండకు రాకుండా ఇంటి పట్టున ఉండేటట్టు చూసుకోవాలి. డీహైడ్రేషన్కి సంబంధించిన ఎలాంటి మందులు మనము నిన్న కూడా రీసెంట్గా ఒంగోలు నుంచి కూడా మనం కొన్ని మెడిసిన్స్ తెప్పించున్నాము. ఐవి ఫ్లూయిడ్స్, జింక్, ఓఆర్ఎస్, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎండకు ఎండ బెడస కొట్టి చాలామందికి విరోచనాలు, వాంతులు కూడా అవుతున్నాయి. సో అంత దూరం రాకుండా మీరు ముందుగానే ఇంట్లో ఒక ఒక చెంబు నీళ్ళల్లో చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ పంచదార వేసుకొని తాగినా కూడా ఓఆర్ఎస్ లాగా పనిచేస్తుంది. సో ఓఆర్ఎస్ ప్యాకెట్ తాగాలనే కాదు, ఇమీడియట్గా ఇన్స్టెంట్గా మీకు తక్షణ శక్తి కావాలి అనుకుంటే ఇలా మీరు చేసుకోవచ్చు. ఇంటి పట్టున హోమ్ మేడ్ ఓఆర్ఎస్ కూడా మనం తయారు చేసుకోవచ్చు. చెంబు నీళ్ళల్లో ఒక రెండు చెంచాల స్పూన్లు, ఒక ఒక చిటికెడు రెండు చిటికెడు ఉప్పు వేసుకొని కలుపుకొని తాగినా మనకు తక్షణ శక్తి వస్తుంది. సో ముఖ్యంగా ఈ షుగరు, బీపీకి సంబంధించిన వారు ముందుగానే వచ్చేసి నెలకు సరిపడిపోయే మందులు తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఎండకు ఎండకు రాకు ఎండకు మాత్రం తిరగబాకండి మ్యాక్సిమం. ప్రతి ఊర్లల్లో ప్రతి సచివాలయం దగ్గర విలేజ్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. అక్కడ అక్కడ మా సంబంధించిన స్టాఫ్లు అక్కడే ఉంటారు. సో వా వాళ్ళు మీకేమైనా ఎమర్జెన్సీ అయితే వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ ద్వారా మనం వన్ నాట్ ఎయిట్ పిలిపించుకొని పెద్ద సెంటర్కి వెళ్ళొచ్చు, పిహెచ్సికి రావచ్చు, గిద్దలూరు వెళ్ళొచ్చు, మార్కాపురం కూడా పోవచ్చు. సో ఈ ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఊర్లలో ఆశా కార్యకర్తలు ఉంటారు, ఏఎన్ఎంస్ ఉంటారు, ఎమ్ఎల్హెచ్పిస్ ఉంటారు. వీళ్ళని మన ఆరోగ్య సిబ్బందిని మీరు కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు మీకు తగిన సూచనలు చేస్తారు.